నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసినట్టే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. వాతావరణంలో వస్తున్న మార్పులు ఉపాధి ఉద్యోగ రంగాల మీద విపరీతమైన ప్రభావం చూపించబోతున్నాయా? Yes is the answer. చాలా చోట్ల ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎంత పెరుగుతున్నాయంటే అనూహ్యంగా కొంతమంది తమ వీటిని నివాసాలను మార్చుకుందామనే ఆలోచనలోకి వస్తున్నారు. వాస్తవానికి ఉన్న చోట ఉపాధి బాగా ఉంటే ఎవ్వరూ అక్కడి నుంచి కదిలే ప్రయత్నం చేయరు. అంటే ఉపాధి బాగుండాలి, ఉపాధి కల్పనలో ఎదుగుదల ఉండాలి, మరిన్ని అవకాశాలు రావాలి. ఇవన్నీ కలిసినప్పుడు మాత్రమే ఎవరైనా అక్కడ అంటే ఎక్కడ ఉన్నారో అక్కడ కంటిన్యూ అవడానికి ప్రయత్నం చేస్తారు. అది లేనప్పుడు ఏమవుతుందంటే everybody tries to migrate somewhere else. ఇప్పుడు కొత్తగా ఈ వాతావరణంలో వస్తున్న మార్పుల కారణంగా ఏం జరగబోతోంది అనే దాని మీద ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి, కో ఫౌండర్ నారాయణమూర్తి పూణేలో రీసెంట్గా ఒక మాట మాట్లాడాడు. చాలా చోట్ల వాతావరణ మార్పుల కారణంగా యువత ఆల్రెడీ ఉన్నవాళ్ళు they want to migrate. ఎక్కడికి మైగ్రేట్ అవుతున్నారు అంటే the destinations will be Hyderabad, Bengaluru and Pune. Already మూడు నగరాలు ఇప్పటికీ కిక్కిరిసి ఉన్నాయి, అయినా ఇక్కడికే మైగ్రేషన్ వస్తుంది. ఎందుకు అంటే ఈ ప్రాంతాల్లో వాతావరణం బాగుండడం ఒకటి, ఉపాధికి అవకాశాలు ఉండడం రెండోది. ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి కనుక చాలా ఎక్కువ మంది ఇక్కడికి మైగ్రేట్ కాబోతున్నారు అనేది ఆయన అసెస్మెంట్. ఇది ఇమ్మీడియట్ కాకపోవచ్చు. ఆయన అనేది అంటే బై ట్వంటీ థర్టీ అంటే five years, by twenty thirty ఈ మైగ్రేషన్ ప్రక్రియ వేగం పుంజుకుంటుంది అనేది ఆయన చెప్తున్నది. అయితే ఆల్రెడీ ఇప్పటికే మనం మైగ్రేషన్ చాలా ఎక్కువ చూస్తున్నాం, particularly in Hyderabad or Bengaluru, Pune, వీటిలో ఆల్రెడీ ఇప్పటికే మనం ఎక్కువ చూస్తున్నాం. If you go to Hyderabad any corner, ఇది మీరు అటు ఈస్ట్ సైడ్ దిల్సుఖ్నగర్ ఆ పైకి హైదరాబాద్ కేసు వెళ్ళినా, ఇటు వెస్ట్ సైడు మీరు ఆల్మోస్ట్ సంగారెడ్డి వరకు వెళ్ళినా, అలాగే నార్త్ సౌత్ కూడా మీరు ఎటుకేసి చూసుకున్నా ఇక్కడికి వస్తున్న జనాల అంటే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళ జనాభా చాలా ఎక్కువ ఉంది. IT sector వరకు తీసుకుంటే it is concentrated in and around Hyderabad, I mean I T Hitech City and Gachibowli that areas.
మిగిలి అంటే ఇక్కడే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా చాలా బాగా జరుగుతుంది. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో there are few lakhs of people who migrate from other area, other states. Okay, అంటే మనకి ఈ ప్లంబింగ్ ఇదివరకు మనకి చీరాల, గుంటూరు ఈ ఏరియాస్ నుంచి, ఒంగోలు ఈ ఏరియాస్ నుంచి మేషన్స్ వచ్చి ఇక్కడ ఇల్లు కట్టేవారు. ఇప్పుడు it is in I mean I mean nineteen ninety nineteen eighty nineteen ninety తర్వాత తర్వాత ఏమైందంటే సరే బిల్డర్స్ పెద్ద కంపెనీస్ వచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి, ఇది ఒకటైతే, అంటే అప్పుడేమో మేస్త్రీలు ఇల్లు కట్టి అమ్మేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద బిల్డర్స్ ఇల్లు కట్టి అమ్ముతున్నారు. And they are hiring labour from areas like Chhattisgarh, Uttarakhand, West Bengal, ఇట్లాగా ఈ ఏరియాస్ నుంచి వచ్చి ఇక్కడ ఉత్తర ఉత్తరప్రదేశ్ నుంచి ఇట్లా ఈ ఏరియాస్ నుంచి వచ్చి ఇక్కడ మైగ్రేట్ అవుతున్న వాళ్ళు, ఇక్కడ స్థిరపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇఫ్ అంటే సాయంత్రం ఏదైనా సాయంత్రం కనుక మనం ఈ ఏరియాకి వస్తే, ఇది ఈ గచ్చిబౌలి ఈ సరౌండింగ్ ఏరియాస్ లోకల్ మార్కెట్స్ ఉంటాయి. వీటిలో Sunday is a local market, more local market areas. అక్కడ కనుక చూస్తే you will see an entire India. You will you you can witness a mini India. There are people from across the different states who are purchasing small materials like whatever they require. అంటే వీక్ వీకెండ్లో వాళ్ళకి ఆల్మోస్ట్ యూజువల్గా ఏమవుతుందంటే వీళ్ళందరికీ సాటర్డేస్ పేమెంట్స్ అవుతాయి, Sunday they will purchase whatever required, till Saturday they will work again. This is how it happens. Okay, this is part of it. అయితే ఇప్పుడు సమస్య ఏమిటి అంటే ఆల్రెడీ హెవీగా పాపులేట్ అయిన ఈ సిటీస్కి మైగ్రేషన్ పెరిగితే ఏమవుతుంది, there will be heavy traffic congestions, కొంచెం కాదు చాలా ఎక్కువ ఉంటాయి ఒకటి. రెండోది, government has to increase the infrastructure investment. ఈ ప్రాంతాల్లో ఎక్కువ మంది నివాసాలు వచ్చిన తర్వాత ఏమవుతుందంటే సహజంగానే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ వస్తాయి. మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ రాగానే the number of population residing in one area, people residing in one area will be, one house will be instead of eight to ten, ఎనిమిది పది మంది ఎంతమంది ఉండేవారు కాస్త అది కాస్త ఇరవైకో పాతికో పెరుగుతుంది. So sewerage facility, water facility, power supply మొత్తం ఇట్లా అంటే there will be a huge pressure on the governments in these three cities to invest on infrastructure. అంటే బహుశా వచ్చే పది పదిహేను సంవత్సరాల్లో మన జనాభా already we have crossed one crore. ఈ వన్ క్రోర్ నుంచి maybe another twenty lakhs thirty lakhs people కనుక మైగ్రేషన్ ఇంకొక పది పదిహేను ఏళ్ళలో ఇక్కడికి వస్తుంది అనుకుంటే తదనుగుణంగా వీళ్ళు కనుక ఏర్పాట్లు చేయకపోతే there will be serious crisis. So influx of migration is sure from different areas. Governments has to get ready to address the problem from now onwards. If not, it will be a serious problem.